కానీ మూడు నెలల పాటు కాలక్షేపంగా పార్కులో కూర్చుని కాలక్షేపం చేయలేదు కదా. లేదా ఉద్యోగానికి వెళ్ళిన పదిహేను రోజులకే ఉద్యోగం పోయిందని మళ్ళీ ఇంటర్వ్యూలకి మొదలు పెట్టలేదు కదా. మరి అలాంటి తప్పుడు బాలు ఏం తప్పు చేశాడని బాలుని తప్పు పడుతున్నారు? మీనా ఇంట్లో పని చేసుకుంటూ పూల కొట్టు చూసుకుంటూ ఎంతో కష్టపడుతుంది. మరి బయట పని చేసే వాళ్ళు ఇంట్లో పని చేయక్కర్లేదని ఆంటీ చెప్పారు. రోహిణి నేను బయటికి వెళ్ళి కష్టపడుతున్నాను కాబట్టి ఇంట్లో పని చేయడం లేదు. మరి మీనా కూడా పూల షాపు చూసుకుంటుంది కదా, అది కష్టపడి పని చేయడమే కదా. వెళ్ళి పూల షాపులో కూర్చుంటే సరిపోయిందా? పూలమాలలు కట్టాలి, అవన్నీ చూసుకోవాలి, ఎండా కొండ లేకుండా చూసుకోవాలి, వెళ్ళి తెచ్చుకోవాలి, అది కష్టమే. అది అర్థం చేసుకోకుండా అత్తయ్య గారు ఎప్పుడూ కూడా మీనా బాలులనే అంటారెందుకు? ఏంటంటే మీకు అసలు మీనా బాలు అంటే అస్సలు ఇష్టం లేదా? బాలు కూడా మీ కొడుకే కదా, మరి మీరెందుకు బాలుని వేరుగా చూస్తారు? మీనా కూడా మీ కోడలే కదా, మరి మీనాని ఎందుకు వేరుగా చూస్తారు? అంటే తనకు డబ్బు లేదనా అని చెప్పాను. కానీ కరెక్ట్గా చెప్పావమ్మా శృతి అని చెప్పనేసరికి అంతే కదా అంకుల్, మీనాకు డబ్బు లేదని అడిగేవాళ్ళు ఎవరూ లేరనే కదా ఆంటీ ఎప్పటికప్పుడు మీనానే మాటలంటూ ఉంటారు అని చెప్పి ఇంకా శృతి అనేసరికి, అమ్మ శృతి నీకేం తెలీదు, వాళ్ళు ఏం ఏ వంకతో ఇంట్లో అడుగు పెట్టారో తెలుసా అని చెప్పాను. కానీ నాకంతా తెలుసా ఆంటీ, రవి అన్నీ చెప్పాడు. మామయ్య గారు మీనా వాళ్ళ నాన్నగారికి యాక్సిడెంట్ చేసి చనిపోవడం వల్లే కదా మామయ్య గారు అది పొరపాటున చెయ్యకపోయినా కానీ ఆయన తప్పు చేశానని భావించే కదా మీనాని ఇంటి కోడలుగా చేసుకోవాలనుకున్నారు. మరి చేసుకున్నారు. ఆయన ఇచ్చిన మాటను నిలబెట్టి ఆయన ఇంటి కోడలుగా మీనాని తీసుకొచ్చారు. ఆ పెళ్లిలో చాలా జరిగాయి. మనోజ్ కనుకుంటే మనోజ్ వెళ్ళిపోవడంతో బాలుకి ఇష్టం లేకపోయినా పెళ్లిపేట్ల మీద కూర్చుని తండ్రి పరువు పోకూడదన్న ఉద్దేశంతో ఇష్టం లేకపోయినా పెళ్లిపీటల మీద కూర్చున్నారు కదా. వాళ్ళిద్దరూ ఎలా ఉంటారా ఏంటా అని అనుకున్నాను ఒకప్పుడు. బాలు విషయంలో మీనా ఎప్పటికప్పుడు బాధపడుతూ ఉంటే ఇప్పుడు మీనా గురించి బాలు ఏదైనా చేయడానికి సిద్ధపడి ఎంతో ప్రేమను చూపిస్తున్నాడు. అలాంటిది వాళ్ళిద్దరూ అంత సంతోషంగా ఉంటే మీరు వాళ్ళని చూసి ఎప్పుడూ వారవలేని తనంతో ఉంటారేంటంటీ అంటూ మాట్లాడేసరికి నీకేం తెలీదు శృతి, నువ్వు మాట్లాడుకో అంటూ శృతి నోరు మూయించేస్తుంది ప్రభావతి. బాలు, మీనా మీ ఇద్దరూ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, తక్షణమే నా ఇంట్లోంచి వెళ్ళిపోండి. నా ఇల్లు తాకట్టు పెట్టి డబ్బులిస్తే ఆ డబ్బులు తె తెచ్చుకున్న కారు కాస్త అమ్మేయడమేంటి? అమ్మేయవలసిన అవసరం ఏముంది? మీరు ఒక్క క్షణం ఇంట్లో ఉండడానికి వీల్లేదు. అయినా మీరు ఇంట్లో ఉంటే ప్రతి క్షణం ఏదో ఒక గొడవలు జరుగుతూనే ఉంటాయి. మీరు తప్పు చేశారు అనగానే, ఏంటి ప్రభా, బాలు తప్పు చేశాడా? ఏం తప్పు చేశాడు? నీకు చెప్పకుండా కారు అమ్మేశాడు అంతే కదా. అంటే నీకు చెప్పకుండా ఏది అమ్మేయకూడదు, నీకు చెప్పకుండా ఇంట్లో ఏమీ జరగకూడదు అంతే కదా నీ ఉద్దేశం అనగానే, అవును ఆ డబ్బులు నేనిచ్చాను కాబట్టి అని చెప్పనేసరికి, అవునా, నువ్వు మూడు లక్షలకే ఇలా అనుకుంటే మరి పది లక్షలు ఇచ్చిన రోహిణి మరి ఏం చేసింది, మరి రోహిణి పరిస్థితి అడగవా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు, రోహిణి ఏం చేయడం ఏంటి అని చెప్పనేసరికి, ఏంటమ్మా రోహిణి చెప్పు, మాట్లాడు, ఏ నోరు పడిపోయిందా, ఇప్పుడు వరకు బాలు మీద విరుచుకుపడ్డావు కదా, ఇల్లు తాకట్టు పెట్టి మరీ నీకు చేత కారు కొనిపించారు, కారు ఇచ్చారు, మరి కారుని అమ్మేశావు అంటూ బాలుని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడేవు కదా, మరి ఇప్పుడు మాట్లాడవేంటమ్మా, మాట్లాడమ్మా, మాట్లాడితేనే కదా తెలుస్తుంది అనగాని అది మామయ్య అని చెప్పాను. కానీ నువ్వు చెప్పలేవని నాకు తెలుసు, నీకు చెప్పకుండా తప్పు చేసినా అమ్మినా వాళ్ళని ఇంట్లోంచి బయటికి పంపించేస్తావు అంతే కదా ప్రభా అనగాని అవును అంతే అని చెప్పాను. కానీ అయితే పంపించాల్సింది బాలు మీనాలతో పాటు నీ పెద్ద కొడుకుని నీ పెద్ద కోడల్ని కూడా పంపించేయాలి కదా అని చెప్పాను. కానీ వాళ్ళేం తప్పు చేశారు అనగాని తప్పు చేసిందే వాళ్ళు కదా, ఇక్కడ బాలు కారు అమ్మేశాడని బాలుని మీనాని వెళ్ళిపోమంటున్నావు, మరి అక్కడ నీ కోడలు ఏకంగా పార్లరే అమ్మేసింది, మరి దానికి ఏం సమాధానం చెప్తావు అనగాని ఏంటి పార్లర్ అమ్మేసిందా, ఎవరు చెప్తున్నారు, ఎవరు చెప్పారు అసలు మీకు రోహిణి పార్లర్ అమ్మేసిందని, మీరేదో పొరపడుతున్నారు, రోహిణి పార్లర్ అమ్మేయలేదు, ప్రభావతి పార్లర్ అని పెద్ద బోర్డు కూడా ఉంటేను అని చెప్పాను. కానీ హేరా బాలు అని చెప్పాను. కానీ అమ్ ప్రభావతమ్మ ఎప్పుడో పార్లర్ పెట్టిన కొత్తలో వెళ్ళుంటుంది నాన్న, అందుకని ప్రభావతి పార్లర్లనుంది చూసి మురిసిపోతుంది. కానీ అప్పుడు కాదు ప్రభావతమ్మ, ఇప్పుడు వెళ్ళు, ఇప్పుడు వెళ్ళి నీ పేరుని భూతద్దం పెట్టి వెతుక్కున్నా ఎక్కడా అక్షరం ముక్క కూడా కనిపించదు అని చెప్పనేసరికి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అనగాని నిజం మాట్లాడుతున్నాను, నీ పార్లర్ కోడలు పక్కనే ఉంది కదా, నీ కోడల్ని అడుగు పార్లర్ మీద నా పేరు ఉందా లేదా అని అని చెప్పనేసరికి ఏంటి రోహిణి ఏం మాట్లాడవేంటి, వాళ్ళన్ని మాటలు అంటుంటే నువ్వు సైలెంట్గా ఊరుకుంటావేంటి, పార్లర్ నా పేరు మీదే కదా ఉంది అని చెప్పాను. కానీ చెప్పు పార్లమ్మా, పార్లర్ నీ పేరు మీద ఉందో లేక క్వీన్స్ పార్లర్ పేరు మీద ఉందో, నువ్వు పార్లర్కి ఓనర్వో లేక పార్లర్లో వర్క్ చేసే ఎంప్లాయీవో చెప్పు పార్లరమ్మా, చెప్తేనే కదా మా ప్రభావతమ్మ కళ్ళు తెరుచుకుని తప్పు ఎవరు చేశారో ఎవరు చెయ్యలేదో తెలుసుకుని ఎవరు ఇంట్లోంచి వెళ్ళిపోవాలో ఎవరు ఇంట్లోనే ఉండాలో అన్నీ తెలుసుకుంటుంది మా ప్రభావతమ్మ అయితే. చెప్పు పార్లలమ్మ అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను. కానీ చెప్పు చెప్పు రోహిణి, ఏ బాలుని ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పావు కదా, ప్రతి క్షణం బాలు నీకు అడ్డుగా ఉంటున్నాడనా, నీ విషయాలు ఎక్కడ తెలిసిపోతే బయట పెట్టేస్తాడన్న ఉద్దేశంతో బాలుని ఇంట్లోంచి వెళ్ళిపోవాలని నువ్వే కదా ప్రభావతికి చెప్పింది, బాలు ఆటో నడుపుతున్నాడని అని చెప్పనేసరికి అది అది అనగానే నేను విన్నాను రోహిణి, నువ్వు ప్రభావతికి ఎక్కించడం విన్నాను, శివకి సుమతికి డబ్బులు ఇచ్చారేమో కనుక్కోండి అత్తయ్య అంటూ మీ అత్తగారికి లేనిపోని డౌట్లు వచ్చేటట్టుగా చెయ్యడం నేనంతా విన్నాను. వినే సర్లే ఎంతవరకు వెళ్తుందా ఈ గొడవ అని చెప్పి సైలెంట్గా ఊరుకున్నాను. నువ్వు ఎంత దారుణంగా ఆలోచిస్తావని, ఇంత దారుణంగా ఉంటావని కలలో కూడా అనుకోలేదు. అయినా నువ్వు చేసిన మోసాల ముందు మేం చేసిన మోసాలు ఏ పాటివి? మలేషియా మలేషియా అంటూ ఎన్నో మాయమాటలు చెప్పావు, ఎన్నో మోసాలు చేశావు. ఇప్పుడు వరకు మీ మామయ్య అంటూ వచ్చాడు, వచ్చినవాడు కాస్త మా మేక మేక అంటూ మాట్లాడి వెళ్ళిపోయాడు. మీ నాన్న ఇప్పటికీ మాకెవరికీ కనిపించలేదు. ఫోన్లో మాట్లాడడం కాదు కదా, వీడియో కాల్లో కూడా మీ నాన్నని ఇప్పటికొచ్చి చూపించలేదు. యారా మనోజ్, మీ మాంగారు ఉన్నాడా లేదంటే మలేషియాలోనే ఉండిపోయాడా? నీ భార్యను అడగవా? మలేషియా తీసుకువెళ్ళమని అనగ అడగవా? మమ్మల్ని పద్నాలుగు లక్షలు అడిగే బదులు మీ మామగారిని అడిగి పద్నాలుగు లక్షలకి కెనడా వెళ్ళు. నీకు నిన్ను నమ్మి ఆల్రెడీ మీనాని పెళ్లి చేసుకుంటావని నలభై లక్షలు ఇచ్చాను. నా నలుగురు పిల్లలకి ఇవ్వవలసిన డబ్బులు కాస్త నీ ఒక్కడికి ఇచ్చాను. నువ్వు కాస్త డబ్బులు తీసుకెళ్ళి దేనికో తగలబెట్టావు. ఆ నలభై లక్షలు ఉంటే ఒక్కొక్కరు పదిహేను లక్షలు తీసుకునేవారు కదా. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాడు రెస్టారెంట్ పెట్టుకునేవాడు, వీడు సొంతంగా ఓ రెండు మూడు కార్లు పెట్టుకునేవాడు, నువ్వు పది లక్షలకి బిజినెస్ పెట్టుకునేదా వాడివి. ఆ సొమ్ము ఆ మౌనికకి పది లక్షలు ఉండేవి. కట్నం ఇవ్వలేదనే చెడ్డ పేరు మనకు లేకుండా ఆ డబ్బులైనా ఇచ్చేవాళ్ళం అంటూ మాట్లాడేసరికి అది కాదు నాన్న అని చెప్పనేసరికి నోర్ముయ్యి, ఇంత చేసి మళ్ళీ నువ్వు నీ భార్య ఎలా ఏం చేయలేనట్టు బాలు మీద ఎగేసి పడతారా? నీ భార్య బాలు మీద లేనిపోనివన్నీ ప్రభావతికి చెప్తుందా? ఎప్పటికే ప్రభావతి మీనా రోహిణీలంటే మీనా బాలు అంటే మండిపడుతుంది. ఇప్పుడు మళ్ళీ లేనిపోనివి చెప్పి మీనా మీనాని ఇటు బాలుని ఇంట్లోంచి బయటికి పంపించాలని ప్లాన్ చేస్తుందా అంటూ మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక రోహిణి కాస్త సైలెంట్ అయిపోతుంది. చూడు రోహిణి, ఇదే చివరిసారి చెప్తున్నాను, నువ్వు పార్లర్ అమ్మేశావన్న విషయం ప్రభావతికి చెప్పాం కాబట్టి ఇక మీదట జాగ్రత్తగా ఉండనగానే ఇంకక్కడి నుంచి వెళ్ళిపోయేసరికి ప్రభావతి కాస్త పట్టుకుంటుంది రోహిణిని. ఏంటి రోహిణి, అందరి ముందు అడిగితే నువ్వు చిన్నదానివి అయిపోతావు, తక్కువ దానివి అయిపోతావని నేను నోరు మూసుకుని ఉన్నాను. పార్లర్ అమ్మేశావా? పార్లర్ అమ్మేవలసిన అవసరం నీకేంటి? అసలు పార్లర్ ఎందుకు అమ్మేశావు రోహిణి? పార్లర్ అమ్మే పని ఏమొచ్చింది అని చెప్పనేసరికి, అది కాదత్తయ్య అని చెప్పాను కానీ చెప్పు రోహిణి, పార్లర్ ఎందుకు అమ్మేశావు? పార్లర్ నా పేరు మీద ఉందని నేను తెగ సంబరపడిపోతూ బాలు వాళ్ళు పెట్టిన పూల కొట్టు ఒకటే చిన్నది అని బాధపడుతుంటే నువ్వు ఆ పార్లర్ కూడా అమ్మేసి వాళ్ళ ముందు నన్ను తక్కువ చేసి చేస్తావా? ఉన్నది నీకు పూల కొట్టు ఒకటే నీ పేరు మీద, పార్లర్ కూడా లేదు అని వాళ్ళ ముందు నన్ను అవమానపరుస్తావా అంటూ ప్రభావతి కాస్త రోహిణిని నిలదీస్తుంది. మరి ఇప్పుడు రోహిణి ఏం సమాధానం చెప్తుంది చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.